సెకండ్ ఏఎన్ఎంలుగా సబ్ సెంటర్ పరిధిలో అప్పటి నుంచి రెగ్యులర్ ఏఎన్ఎం తో సమానంగా ఐదు వేలు ఆరు వేలు పాపులేషన్ కి ఒక్కరే కూడా పనిచేస్తున్నాము రెగ్యులర్ ఏఎన్ఎంస్ తో సమానంగా. కానీ జీతాలు అయితే మాకు రెగ్యులర్ వాళ్ళతో సమానంగా ఎప్పుడు ఇవ్వలేదు, ఇప్పటికీ ఇవ్వలేదు. మేము రెండు చాలా ఇబ్బందులతో చాలా దూర ప్రాంతాల్లో రీ రిప్లైమెంట్ పేరుతో కొంతమందిని ట్రాన్స్ఫర్స్ చేశారు. వస్తున్న ఇరవై మూడు వేలు అది కూడా మాకు కటింగ్ పోయి ఇరవై ఒక వేల మూడు వందల చిల్లర వస్తుంది. ఆ ఆ జీతాలతో చాలీ చాలనే కుటుంబ పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులతో మా వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఎంటీఎస్ కూడా మాకు అమలు చేయలేదు. మా వాళ్ళకి రిటైర్మెంట్ ఏజ్ కూడా మాకు ఇంతవరకు అరవై రెండుకు పెంచలేదు. అరవై సంవత్సరాలకే రిటైర్మెంట్ ఏజ్ ఉంది. నెక్స్ట్ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరులో చాలా మంది రిటైర్డ్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. ఎలాంటి బెనిఫిట్స్ లేకుండా రిటైర్డ్ అయ్యి ఖాళీ చేతులతో ఇంటికి వెళ్తున్నారు. తర్వాత డ్యూటీలు విధులు నిర్వహిస్తూ చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మా వాళ్ళకి కనీసం మట్టి ఖర్చులు కూడా ఇవ్వడం లేదు. దయచేసి ప్రభుత్వం మమ్మల్ని కూడా రెగ్యులర్ ఉద్యోగస్తులతో గుర్తించి రెగ్యులర్ ఉద్యోగస్తులతో సమానంగా మాకు వేతనాలు చెల్లించాలని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. సచివాలయాలు ఏర్పాటు చేసి సచివాలయం ఏఎన్ఎం పోస్టులు తీసుకున్నారు. కాకపోతే వాళ్ళు పంచాయతీ రాజుకు సంబంధించిన డిపార్ట్మెంట్ జీతాలు కూడా వాళ్ళ దాంతోనే ఇస్తున్నారు. మా మా డిపార్ట్మెంట్ లో వైద్య శాఖలో రెగ్యులర్ ఏఎన్ఎం పోస్టులు వేకెన్సీ వచ్చే కొద్దికి మమ్మల్ని విడుదల వారీగా తీసుకోకుండా వాళ్ళనే పంచాయతీ రాజుకు సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళకే ప్రమోషన్ల పేరుతో మా డిపార్ట్మెంట్ లోనే వాళ్ళకి ప్రమోషన్లు ఇస్తున్నారు. ప్రభుత్వం దీన్ని గుర్తించి మా సెకండ్ ఏఎన్ఎంస్ ని ఖాళీలు పడుతున్న రెగ్యులర్ ఏఎన్ఎం పోస్టులకి సీనియారిటీ ప్రకారం విడతల వారీగా మా సెకండ్ ఏఎన్ఎంలనే భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.